పరమశివుడు భస్మం పూసుకునే వెనుక అసలు రహస్యం ఏమిటి? తంత్రశాస్త్ర ప్రకారంగా వ్యాఖ్యానం చేసుకుందాం. ఓం నమః శివాయ. శివుడు కాలభైరవుడు, జగత్ సంరక్షకుడు కూడా. ఆయన శరీరమంతా భస్మంతో నిండి ఉంటుంది. అయితే శివుడు భస్మాన్ని ఎందుకు పూసుకుంటాడో మీకు తెలుసా? దీని వెనుక ఉన్న తంత్ర రహస్యం ఏమిటి? ఈ రోజు మనం ఈ అత్యద్భుతమైన గూఢార్థాన్ని తెలుసుకోబోతున్నాం. భస్మం అంటే ఏమిటి? భస్మం అంటే అగ్నిలో భస్మమైపోయిన పదార్థం. ఇది ఒక తంత్రశాస్త్ర రహస్యం. మానవుడు కూడా ఏదో ఒక రోజు భస్మం అవ్వాలి కదా. అందుకే భస్మం మన శాశ్వత హీనత్వానికి ప్రతీక. భస్మాన్ని శరీరానికి పూసుకోవడం అంటే మనలోని అహంకారాన్ని త్యజించడం అన్నమాట. మనం భౌతిక శరీరాన్ని అనిత్యమైనదిగా గుర్తించి ఆ శివ పరమాత్మునికి అంకితం కావడమే భస్మధారణ యొక్క లక్ష్యం. శివుడు భస్మం పూసుకోవడం వెనుక తంత్రశాస్త్రాలున్నాయని పురాణాలు చెప్తున్నాయి. శివుడు శ్మశానవాసి, మృత్యువే ఈ జగత్తునకు పరమ సత్యం. శ్మశానంలో భస్మాన్ని శివుడు తన శరీరానికి పూసుకోవడం ద్వారా జీవితాన్ని మరణాన్ని ఒకే విధంగా అంగీకరిస్తాడని అర్థం. అర్ధనారీశ్వర తత్వం అంటే పార్వతీదేవి కూడా భస్మాన్ని ప్రీతిగా చూస్తుందట. భస్మధారణ అంటే శివుడి శక్తితో కలిసి జీవించడం అన్నమాట. తాపత్రయ నివారణ. భస్మం పూసుకోవడం ద్వారా శరీరాన్ని మూడు రకాల తాపాల నుంచి రక్షించుకోవచ్చు. ఆధ్యాత్మిక తాపం, ఆధ్యాత్మిక కలయిక, భౌతిక తాపం. ఆయుర్వేద శాస్త్ర ప్రకారం భస్మం శరీరంలో ఉష్ణాన్ని కాపాడుతుంది, తగ్గిస్తుంది, ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. మహర్షులు, సిద్ధులు దీనిని శక్తిదాయకంగా భావిస్తారు. భస్మానికి ఉన్న మహిమాన్విత శక్తి ఏమిటంటే శివుని భస్మం మంత్రశక్తితో ప్రాణశక్తిని అందిస్తుంది. తిరునీరు అంటే విభూది అన్నమాట. అంటే సంభవమంతా భస్మం. ఇది శివుని ప్రసాదంగా లభిస్తే సమస్త రోగాలు నయమైపోతాయి, మనస్సు పవిత్రతను పొందుతుంది. భస్మోద్ధూళిత దేహస్య యోగినః కిం కరో భవేత్ అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే భస్మం పూసుకున్న యోగిని మరణం కూడా ఏమీ చెయ్యలేదట. భస్మాన్ని శరీరానికి ఏ విధంగా ఎలా ధరిస్తే శుభం కలుగుతుందో తెలుసా? శివభక్తులు భస్మాన్ని మూడు గీతలుగా అంటే మట్టిపై, నుదుటిపై, గళంపై ధరిస్తారు. దీనిని త్రిపుండ్రతత్వం అంటారు. మొదటి గీత భూత గుణాన్ని తొలగించేందుకు, రెండవ గీత మనోగుణాలను నాశనం చేసేందుకు, మూడవ గీత ఆత్మను పరమాత్మలో ఐక్యం చేసేందుకు. భస్మం అంటే పవిత్రత. అది ధరిస్తే శక్తి, ఐశ్వర్యం, భక్తి, జ్ఞానం పెరుగుతాయి. భస్మాన్ని పూజలో ఎందుకు ఉపయోగిస్తారు? దాని గూఢార్థం ఏమిటి? హిందూ ధర్మంలో హోమంలో భస్మం తయారవుతుంది. అదే పవిత్రమైనది, శక్తివంతమైనది. భస్మం దేవతల ఆశీర్వాదంతో కూడిన అద్భుతమైన రక్షణ కవచం. శ్మశాన భస్మం మరియు ప్రత్యేక మంత్రశక్తి. కొందరు తంత్రసిద్ధులు శ్మశాన భస్మం ఉపయోగిస్తారు. ఇది సాధారణ భస్మానికి భిన్నంగా ఉంటుంది. అది అలౌకిక శక్తులను ఆకర్షించేందుకు ఉపయోగిస్తారు. పురాణాల్లో చెబుతున్న ఒక రహస్య కథ ఏమిటంటే, ఒకానొకప్పుడు రావణుడు పరమశివుని గూర్చి తపస్సు చేసేటప్పుడు తన శరీరాన్ని తానే దహించి వేసుకుని ఆ భస్మాన్ని శరీరానికి పూసుకున్నాడట. అలా చేయడం వల్ల అది అతని తపోబలాన్ని పదింతలు పెంచింది. అంతేకాదు, మహాశివరాత్రి రోజు శివలింగానికి భస్మాభిషేకం చేయడం ఆ శివునికి అత్యంత ప్రీతిదాయకమైనది. అలాగే మహాశివరాత్రి రోజున లింగానికి ఉదకాభిషేకం చేయడం కూడా ఆ మహాశివునికి సంతృప్తికరమైనది. మనకు ముక్తిని ప్రసాదిస్తాడు. అందుకే ఆయనను భోళాశంకరుడు అని పిలుస్తారు. భస్మం భౌతిక ప్రపంచానికి దూరంగా ఉండేందుకు మార్గం సూచిస్తుంది. శివుని యొక్క భస్మధారణ అనేది మనసులోని భౌతిక అహంకారాన్ని నాశనం చేయి. ఓం నమః శివాయ.